ఏంది నువ్వు అందే?
అదేరా నిన్ను పట్టుకుని మా అమ్మ రా అందేరా. నేను అడుగుతా,
మీ అమ్మ అంది ఒకసారి, నువ్వు మూడు సార్లు అన్నావు.
నేను అడుగుతా. ఏమ్మా పాపం బావగారు పట్టుకుని రా అన్నావా?
ఒరే నిన్ను నేను రా అన్నానా
ఒరే నిన్ను నేను రా అన్నాను రా
అమ్మా?
అంటానే నువ్వు ఆ పక్క. ఒరే
ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తాను దుప్పట్లు తెస్తాను మోసం చేసి తిరుగుతున్నాడా?
అవును అంటున్నాడే.
అందుకని అల్లుడు సుబ్రహ్మణ్యేశ్వర గారు
మొట్టమొదటి అంటున్నాను, మొట్టమొదటి అంటున్నాను.
ఎప్పుడు మా అమ్మ అలాగంటే
దుప్పట్లు ఏవి లోనికి రా అని రా దగ్గర కొంచెం విడదీశా.
కొంచెం అడిగి
వాడికి అర్థం కాకుండా నేను ఎన్ని మాటలు తిట్టాడు అమ్మా, వీడికి నాకు రాదు.
కిలాడి కిలాడి ముండ.
పోనీలమ్మ ఏడమ్మకే.
దుప్పట్లు ఎప్పుడు తెస్తా?
అవును, మొన్న తెచ్చారు ఇంటికి లాక్ చేసింది. ఎక్కడికి వెళ్ళారు?
మద్రాసు వెళ్ళాంలే,
ఎందుకు సాంబార్ దాటాను, సంచులు పెట్టాను.
గ్రామ ఫోన్ రికార్డు ఇవ్వటానికి వెళ్ళాం.
ఎవరు ఇచ్చారు? ఏమి ఇచ్చారు? ఎన్ని ఇచ్చారు?
పెద్దమ్మాయి రెండు ప్లేట్లు ఇచ్చింది, చిన్నమ్మాయి ఒక ప్లేట్ ఇచ్చింది. ఇద్దరు కలిపి మళ్ళీ కాంబినేషన్ మీద ఒకటి ఇచ్చారు. అంతే.
అంటే మొత్తం నాలుగు ఇచ్చారు. నువ్వు ఇవ్వలా?
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. చివరాఖరికి స్విచ్ వచ్చారు, నేను ఎత్తా, వామ్మో పట్టదు దించు అన్నారు.
ఏంది ఏంది నా మధ్య పోగొట్టలేదు ముండ.
నా శృతి
అదే రికార్డులో అమ్మాయి చేత మంచి పాట ఒకటి.
ఏమి లాభం జరిగిందని
ఇనుప పెట్టె నలుపు లతప్ప, ఇనుప పెట్టె నలుపు, ఇంకు శిరా నలుపు, పలక నలుపు, గజము బద్ద నలుపు.
అన్నీ నలుపులే.
మరి ఏ నీ నలుపు పెట్టి సలుపుతావే? ఒరుల దేవుడు నలుపు, వాన నలుపు, కటిక చీకటి నలుపు, నా బొచ్చు నలుపు, ఇన్ని నలుపులలోన నాదెంత నలుపు, ఈ నలుపులన్నీ ఒట్టిగా వ్రాసే అసలు ఎలుపే నేను అమ్మ తోడు ప్యారీసు ఆ ఈ ఉ ఏ
ఇదేమిటి బాబు మీకు మీరే సొంత దెబ్బ వాయించుకుంటున్నారు?
నీకైతే ఎవరైనా ఎగబడి కుర్చీ మరీ కొడతారు తప్ప.
అదమ్మా అసలు సంగతి. ఎందుకంటే ఈ చేసేది చీకటి వ్యాపారం అమ్మా. బిడ్డ కొత్త పిల్ల భయపడుతుంది,
నేనేం చేశాను?
నువ్వు ఎట్ట పడితే అట్ట భయపించబాక. నువ్వు
అబ్బే నేను భయపెట్టేవాడు కాదు
పదహారు సంవత్సరాలు పెంచా మా అమ్మాయిని, మగవాడి మొఖం తెలియకుండా పరాయి పురుషుడు కంటపడకుండా ఇక నీ చేతుల్లో పెడుతున్నా. ఎట్లయినా జాగ్రత్త.
లతప్ప. నువ్వు అంత క్రమశిక్షణ పెంచినాక నేను మాత్రం ఊరుకుంటానా? మంచి మంచి కొట్లు నలుపు కోస్తా వ్యాపారస్తులు చేసిన
రామా రామా రామా, వాచీలు ఉంగరాలు ఏం కాదు, ఏం కాదు రామా.
<laughs>
ఏమండి శెట్టి గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసుని కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదల్పరేమండి.
ఆ ఆ ఆ ఆ అబ్బా అబ్బా అబ్బా
అబ్బా, ఆ నిన్నే కోరితిరా నిన్నే కోరి నీదరి చేరి నన్ను
అట్నా ఉండు, భలే ఉంది, అట్నా ఉండు, అట్నా ఉండు, భలే ఉంది. అబ్బా అబ్బా అబ్బా.
నిన్నే కోరితిరా నిదరి చేరితిరా నిన్నే కోరి నిదరి చేరి.
మనం పిచ్చి పడిపోలేనా, మనం తీర్చుకోమంటున్నా, ప్రతి క్షణము నువ్వంటే సరిపోయే.